ఒక దట్టమైన అడవిలో రఘు ఎంతో భయంతో పరిగెడుతున్నాడు. తననెవరో తరుముతున్నట్టు, చంపడానికి వస్తున్నట్టు, ఎంతో భయంతో అరుస్తూ ఏదో విచిత్రమైన వికృత ఆకారాన్ని చూసినట్టు. అసలు ఈ రఘు ఎవరు? తను ఈ అడవిలో ఎందుకున్నాడు? రఘుని తరుముతున్న విచిత్రమైన వికృత ఆకారం ఎవరు? అందరికీ హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను చెప్పే ఈ horror stories మీకు నిజంగా నచ్చితే, ఈ ఛానల్లోని కాంటెంట్ మీకు వర్త్ అనిపిస్తే ఈ వీడియోకి ఒకే ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేస్తారనుకుంటున్నాను. అలాగే మీరు కనుక horror, mysterious and crime story lovers అయితే మీరు కరెక్ట్ ప్లేస్కి వచ్చారు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్కి. ఇక మనం మన రియల్ హారర్ వరల్డ్లోకి ఎంటర్ అయిపోదాం. ఈ హారర్ స్టోరీ బాలు, అజయ్, రఘు అనే ముగ్గురు ఫ్రెండ్స్ జీవితం నుంచి మొదలవుతుంది. ఈ అజయ్, రఘు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పచ్చి తాగుబోతులు. తాగుబోతులు అంటే మీకు అర్థం తెలుసు కదా, సో అలా అన్నమాట. ఈ బాలు అనే మనిషి ఎవరైతే ఉన్నారో తన జీవితంలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మందు ముట్టింది లేదు. వీళ్ళ అలవాట్లు వేరే ఉండొచ్చు, కానీ వాళ్ళు చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళు చదువుతున్న కాలేజ్లో హాలిడేస్ ఇవ్వడంతో వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళి ఈ హాలిడేస్ మొత్తం అక్కడే ఎంజాయ్ చేయాలని వాళ్ళు ఫిక్స్ అవుతారు. ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళాలని ఫిక్స్ అయ్యారు, కానీ ఎవరింటికి వెళ్ళాలని వాళ్ళ ముగ్గురికి క్లారిటీ లేదు. సో చాలాసేపు దాని గురించి డిస్కస్ చేసుకున్నారు. ఆ తర్వాత అజయ్ అండ్ రఘు ఇద్దరూ కలిసి బాలు వాళ్ళ ఇంటికి వెళ్దామని బాలుని అడుగుతారు. దానికి బాలు, మాది చాలా మారుమూల పల్లెటూర్రా, మీరు ఎంజాయ్ చేయడానికి అక్కడ ఏముంటుంది అని చెప్తాడు. దానికి రఘు, అయినా సిటీలో ఏముంటుందిరా, ఎంజాయ్మెంట్ అంటేనే పల్లెటూరు, మీ ఊరికే వెళ్దాం, ఫిక్స్ అయిపో అని చెప్తాడు. దానికి బాలు కూడా సరే అంటాడు. ఆ తర్వాత రోజు వాళ్ళ ముగ్గురు బాలు వాళ్ళ ఊరు అంటే శాకుంతలపురానికి బయలుదేరతారు. ఒక ఏడు గంటల ప్రయాణం తర్వాత వాళ్ళు శాకుంతలపురానికి చేరువయ్యారు. ఆ శాకుంతలపురానికి వెళ్ళాలి అంటే ఒక నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే ఒక దట్టమైన అడవిని దాటాలి. ఆ అడవి పేరే శాకుంతలపురం అడవి. వాళ్ళ ముగ్గురు అడవిని దాటారు, శాకుంతలపురానికి చేరుకున్నారు. బాలు తన ఫ్రెండ్స్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. తన ఇంట్లో వాళ్ళ నాయనమ్మ మాత్రమే ఉంటుంది. వాళ్ళ నాయనమ్మకి తన ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాడు బాలు. వాళ్ళ నాయనమ్మకి రఘు దగ్గర నుంచి మందు వాసన వస్తుంది. ఆ వాసన రాగానే వాళ్ళ నాయనమ్మ మొహంలో ఎక్స్ప్రెషన్స్ మొత్తం మారిపోయాయి. రఘు తను ఎందుకు అలా చూస్తుందో అర్థం చేసుకోలేకపోయాడు. ఆ తర్వాత వాళ్ళ నాయనమ్మ వాళ్ళకి తినడానికి అన్నం పెడుతుంది. అన్నం తినేసి వాళ్ళ ముగ్గురు మేడ మీదకి పడుకోవడానికి వెళ్ళిపోయారు. రఘు బాలుతో, ఏంట్రా మీ ఇంట్లో నాయనమ్మ మాత్రమే ఉంది, మీ అమ్మ నాన్న ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతాడు. దానికి బాలు, ఏమోరా మా అమ్మ నాన్న నేను ఎప్పుడు చూడలేదు, వాళ్ళు ఉన్నారా లేరా అనే విషయం కూడా నాకు తెలీదు. దీని గురించి ఎన్నిసార్లు మా నాయనమ్మ నేను అడిగినా ఆమె నాకు చెప్పేది కాదు. నేను చాలాసార్లు అడిగి చూశాను, ఆమె దగ్గర నుంచి నాకు సమాధానం రాలేదు. ఆ తర్వాత ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేనే అడగడం మానేశాను అని చెప్తాడు. ఆ తర్వాతి రోజు బాలు వాళ్ళ నాయనమ్మ ఇంట్లో ఉంటారు. అజయ్ అండ్ రఘు ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రఘు అజయ్తో, నోరు లాగేస్తుందిరా, మందు పడాల్సిందే, పద వెళ్ళి తెచ్చుకుందాం అని అంటాడు. ఉండు బాలుని తీసుకొస్తా అంటాడు అజయ్. దానికి రఘు, ఈ పిచ్చి అయింది, వాడు నాయనమ్మ గీనమ్మ అంటాడు, తాగే మందు కూడా దొరకనికుండా చేస్తాడు, మన ఇద్దరమే వెళ్దాం మందు తెచ్చుకుందాం అని అంటాడు రఘు. సరే అనుకోని అజయ్ రఘు ఊర్లోకి నడుచుకుంటూ వెళ్తుంటారు. ఊరు మొత్తం తిరుగుతారు కానీ అక్కడ ఒక్క వైన్ షాప్ కూడా వాళ్ళకి కనిపించదు. అటు పక్కగా ఒక పెద్ద ముసలాయన కూర్చొని ఉంటాడు. సరే ఆయన్ని అడుగుదాం, ఆయన చెప్తాడు కదా అని అనుకుంటూ ఆ ముసలాయన దగ్గరికి వెళ్తారు వాళ్ళు. ఆ ముసలాయన్ని, పెద్దయినా ఇక్కడ వైన్ షాప్ ఎక్కడుంది అని అడుగుతాడు రఘు. ఆ పెద్ద ఆయన వాళ్ళిద్దరిని కింద నుంచి పైదాకా చూసి, ఓ పోన్రా ఓ పోన్రా మందంట మందు మందు అని అంటాడు. అజయ్కి రఘుకి అసలు ఏం అర్థం కాలేదు. పోయి పోయి పిచ్చుని అడిగామేంట్రా అనుకుంటూ సర్లే ఇక బాలుని అడుగుదాం అని వాళ్ళ ఇంటికి వెళ్ళారు. బాలుని అడిగారు, ఏంట్రా మేము ఊరు మొత్తం తిరిగాం, ఒక్క వైన్ షాప్ కూడా లేదు అని క్యూరియస్గా అడుగుతారు. దానికి బాలు, మా ఊర్లో వైన్ షాప్ ఉండదురా, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇక్కడ ఒక్క వైన్ షాప్ కూడా ఉండదు అని చెప్తాడు. అజయ్కి రఘుకి అసలు ఏం అర్థం కాలేదు. ఊరు మొత్తంలో ఒక్క వైన్ షాప్ కూడా లేదా, ఇదేం విచిత్రమైన ఊర్రా అనుకుంటారు. ఇప్పుడు మందు దొరకాలంటే ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు రఘు. ఇక్కడి నుంచి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఒక వైన్ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళాలని చెప్తాడు బాలు. రఘు అజయ్ బాలు మందు కోసం టౌన్కి వెళ్ళారు. మందు తీసుకున్నారు. ఆ శాకుంతలపురానికి వచ్చే దారిలో ఉన్న శాకుంతలపురం అడవిలో మందు తాగాలని అడవిలోకి వెళ్తున్నారు. అంతలోగా వాళ్ళకు ఒక యాభై రెండు సంవత్సరాల ఒక ముసలాయన కనిపిస్తాడు. వాళ్ళ ముగ్గురిని ఆ ముసలాయన విచిత్రంగా చూస్తాడు.
అయినా ఇయ్యాలలో ఏడేం చేస్తున్నారు బాబు అని అడుగుతాడు ఆ ముసలాయన. దానికి రఘు, చేతుల కవరు కవర్లో సీసాలు కనిపించట్లే నీకు, మందు తాగడానికి వచ్చాను ఇక్కడికి, తాగేసి వెళ్ళిపోతాంలే నువ్వు అని చెప్తాడు రఘు. దానికి ముసలాయన కంగారు పడిపోతూ, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి, ఉన్న పాటుగా చేతులు ఉన్న సీసాలను వదిలేసి ఈ అడవి నుంచి పారిపోండి, పారిపోండి, పారిపోండి అని చెప్పి ఆ ముసలాయన అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ ముసలాయన చెప్పిన మాటలకి ఒక్కసారిగా వాళ్ళ ముగ్గురిలో భయం, ఆశ్చర్యం అలుముకున్నాయి. అంతలో రఘు, హెచ్ఎల్ ముసలాయన చెప్పిన మాటలు భయపడుతుండ్రా ఏంది, వాడు వాళ్ళకు చూసినావు ఎట్లుందో, లోలుగా అండి తాగుదాం అని చెప్తాడు. కొంచెం అడవులోకి వెళ్ళిన తర్వాత ఒక చెట్టు కింద కూర్చొని అజయ్ రఘు ఇద్దరు తాగడం మొదలు పెట్టారు. వాళ్ళు మాత్రం అలానే సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు తెచ్చుకున్న బాటిల్ని అజయ్ రఘు ఇద్దరు కలిసి ఖాళీ చేస్తారు. అప్పుడు రఘు, అప్పుడే అయిపోయిందా, నాకు అస్సలు సరిపోలేదు, టౌన్ దగ్గరే ఉందిగా, ఇంకొక బాటిల్ తెస్తా, మీరిద్దరు ఇక్కడే ఉండండి అని చెప్తాడు. దానికి బాలు, రే ఇవాళకి చాలు, ఏమైనా ఉంటే రేపు చూసుకుందాం, ఇంటికి పోదాం పదండి, చీకటి పడిపోతుంది అసలే, ఇంట్లో నాయనమ్మ ఒక్కటే ఉంది, నా మాట అర్థం చేసుకోండి, వెళ్ళిపోదాం అని చెప్తాడు. దానికి అజయ్, ఏ ఊరుకో, నాయనమ్మ ఏడికి పోతుంది, నువ్వు మొన్న వచ్చిన హాస్టల్ నుంచి, మొన్నటిదాకా నాయనమ్మ ఒకటే ఉంది కదా ఇంట్లో, ఏం పర్లేదు ఇవాళ కూడా ఉంటుంది, త్వరగా అయిపోయి వెళ్ళిపోదాం అని చెప్తాడు. సరే అనుకొని రఘు బండి దగ్గరికి వెళ్తుంటాడు. అలా బండి దగ్గరికి వెళ్తున్న రఘుకి ఎవరో మూలుగుతూ ఏడుస్తున్నట్టు ఒక శబ్దం వినిపిస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందా అని అటు ఇటు చూసుకుంటూ ఆ శబ్దం వచ్చే వైపుగా రఘు వెళ్తూ ఉంటాడు. ఒక చెట్టు కింద ఒక ఇరవై ఐదేళ్ల మగ మనిషి కూర్చొని మూలుగుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన రఘుకి ఆశ్చర్యం కలిగింది. ఈ టైంలో ఇక్కడ ఈయన ఎందుకు కూర్చొని ఏడుస్తున్నాడా అని రఘు తన దగ్గరికి వెళ్ళాడు.
అన్నా ఎవరు నువ్వు, ఏడ కూర్చొని ఏం చేస్తున్నావే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. దానికి ఆ ఇరవై ఆరేళ్ల మగ మనిషి, నేను ప్రేమించిన అమ్మాయిని వాళ్ళు పాడు చేస్తున్నారు, నాకు సాయం చేయడానికి కూడా ఎవరు లేరు. దానికి రఘు, ఏంటన్నా నువ్వు చెప్పేది, నువ్వు ప్రేమించిన అమ్మాయిని పాడు చేస్తున్నారా? ఏడే పక్కన మా ఫ్రెండ్స్ ఉన్నారు, కూర్చో ఉన్నారనా, రా అక్కడికి వెళ్దాం, మనందరం కలిసి తనని కాపాడదాం, లేయన్నా రా అని ఆ ఇరవై ఆరేళ్ల మగ మనిషిని వెంట పెట్టుకొని తన ఫ్రెండ్స్ దగ్గరికి పరిగెత్తుకుంటూ తీసుకెళ్ళాడు రఘు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళగానే, రే లేయండ్రా, అన్న ప్రేమించిన అమ్మాయిని ఎవరో పాడు చేస్తున్నారంట, వెళ్ళి కాపాడదాం రండి, లేయండ్రా, అలా కూర్చొని ఉంటారేంట్రా అని వాళ్ళ మీద అరుస్తూ ఉంటాడు రఘు. బాలు ఆశ్చర్యంగా చూస్తూ పైకి లేచి, రఘు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? అదేరా నా వెనుకున్న అన్న వల్ల ప్రేమించిన అమ్మాయిని, నీ వెనకెవరూ లేరు కదా రఘు అని బాలు అంటాడు. బాలు చెప్పింది నిజమే. రఘు వెనక్కి తిరిగి చూసుకుంటే తన వెనక ఎవ్వరూ లేరు. రఘుకు ఒక్క క్షణం ఏం అర్థం కాలేదు. లేదు రాజీ, నేను చూశాను, ఆ చెట్టు కింద ఆయన కూర్చొని ఏడుస్తున్నాడు, నేను మాట్లాడితే మాట్లాడాడు, ఎంతలో ఎక్కడికి వెళ్ళాడు నాకు అర్థం కావట్లేదు అంటాడు రఘు. దానికి బాలు, చాలు చాలు, మీకు చాలా ఎక్కువైంది, ఇంకొక పాట లేదు ఏం లేదు, పదండి వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అని చెప్తాడు. సరే ఎలాగో చీకటి పడింది కదా అని వాళ్ళ ముగ్గురు ఇంటికి వెళ్ళాలి అనుకున్న టైంలో అజయ్ తల మీద ఎర్రటి చుక్కలు పట్టడం మొదలయ్యాయి. ఎక్కడి నుంచి పడుతున్నాయి అని పైకి తలెత్తి చూస్తే ఆ చెట్టు కొమ్మ మీద ఇప్పటి వరకు రఘుగా కనిపించిన అదే మనిషి కొమ్మ మీద పడుకొని ఉన్నాడు. తన నోట్లోంచి ఎర్రటి రక్తం కారుతుంది. రఘు, రే నేను ఆయనేరా చూసింది, ఆయనతో మాట్లాడింది. ఆ చెట్టు మీద ఉన్న విచిత్రమైన వికృత ఆకారాన్ని చూసిన ఆ ముగ్గురు ఒక్కసారిగా పరుగు తీయడం మొదలుపెట్టారు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని.
ఎంత దూరం పరిగెడుతున్నా వాళ్ళు మొదలైన దగ్గరికి వచ్చి ఆగుతున్నారు. అదొక లూప్లా మారిపోయింది. వాళ్ళు పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు. కానీ ఎంత పరిగెత్తినా వాళ్ళు సిట్టింగ్ వేసిన స్పాట్కి వచ్చి ఆగిపోతున్నారు. అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నారు. ఇక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. ఆ సమయంలోనే ఆ ఇరవై ఆరేళ్ల మగ మనిషి గొంతు మళ్ళీ వాళ్ళకి వినిపించడం మొదలైంది. ఏంటన్నా పరిగెడుతున్నావు? నేను ప్రేమించిన అమ్మాయిని కాపాడుతానని నాకు మాట ఇచ్చావు కదా, రా అన్నా కాపాడుతూ, రా అన్నా కాపాడుతూ, రారా కాపాడుదు రా. ఆ భయంకరమైన మాటలు విన్న తర్వాత అజయ్ కాళ్ళు చేతులు బిగుసుకుపోయి అక్కడికక్కడే కుప్ప కూలిపోయాడు. ఆ సమయంలోనే వాళ్ళ అడుగులు ముందుకు పడటం మొదలయ్యాయి. బాలు అజయ్ని భుజాన్ని వేసుకున్నాడు. రఘు చేయి పట్టుకున్నాడు. వాళ్ళు పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు, పరిగెడుతున్నాడు. వాళ్ళకి నాలుగు అడుగుల దూరంలో ఒక ఇరవై మూడేళ్ల ఆడ మనిషి గుర్కా వేసుకుని వాళ్ళెదురుగా నిలబడింది. తన తల మీద బలమైన గాయం, ఎవరో కొట్టినట్టు. ఆ గాయం వల్ల తన మొహం మొత్తం రక్తం. అది చూసిన రఘు, బాలు వెనక్కి పదరా, వెనక్కి పద అని అంటాడు. ఆ ఇరవై మూడేళ్ల ఆడ మనిషి అలానే అక్కడే తల దించుకొని ఉండిపోయింది. అజయ్ని భుజాన్ని వేసుకున్న బాలు, రఘు ఇద్దరు అక్కడి నుంచి పరిగెత్తారు, పారిపోయారు. ఒక చెట్టు దగ్గర కూర్చున్నారు. రఘుకు అసలు ఏం అర్థం కావట్లేదు. బాలుని అడుగుతున్నాడు, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఇది మీ ఊరే కదా, నీకు తెలుసు కదా, చెప్పు అసలేంది ఇది, ఇక్కడ ఏం జరుగుతుంది? బాలు దగ్గర సమాధానం లేదు. నేను ఇక్కడికి ఇదే రా రావటం మొదటిసారి. ఇక్కడ ఏం జరుగుతుందో, విచిత్రమైన ఆకారాలు, ఎవరో ఎందుకు మనల్ని తరుముతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు అని మాట్లాడుకుంటూ అజయ్ని లేపడానికి ప్రయత్నించారు. అజయ్ కాసేపు తర్వాత లేచాడు. అజయ్, మీకు అర్థం కాకపోతే నేను చెప్పే జాగ్రత్తగా వినండి. మనం ఇక్కడ చిక్కకపోయాం, మనల్ని వెంటాడుతుంది మనుషులైతే కాదు, దానికి రఘు, మనుషులు కాదా? మనుషులు కాకపోతే ఇంకెవరు వీళ్ళు? నీకు అర్థం కావట్లేదా? వాళ్ళు మనుషులైతే కాదు, ఆత్మలై ఉండొచ్చు, ప్రేతాత్మలై ఉండొచ్చు. మనం తప్పించుకోవాలి ఇక్కడి నుంచి. అర కిలోమీటర్ల దూరంలో రోడ్డు ఉంది, అక్కడ మన బైక్ ఉంది. అక్కడ వరకు మనం ఆపకుండా పరిగెత్తగలిగితే, వాటి నుంచి తప్పించుకోగలిగితే మనం బయట పడిపోయినట్టే. వీళ్ళు ఎక్కడ మాట్లాడుకుంటుంటే ఆ గుర్కా వేసుకున్న ఇరవై మూడేళ్ల ఆడ మనిషి విచిత్రమైన గొంతులతో అరవడం, నవ్వడం చేస్తూ ఉంది. ఆ అరుపులు నవ్వులు వింటుంటేనే వీళ్ళ సగం ఊపిరి ఆగిపోతుంది. వాళ్ళు అక్కడి నుంచి పరిగెత్తాలి, పారిపోవాలని ఫిక్స్ అయ్యారు. వాళ్ళ పరుగుని మొదలు పెట్టారు. పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు, పరిగెడుతున్నారు. ఒక్కసారిగా ఆ ఇరవై మూడేళ్ల ఆడ మనిషి గుర్కా వేసుకుంది కదా, తను ఆ ఇరవై ఆరేళ్ల మగ మనిషి ఇద్దరు వాళ్ళ ముందుకొచ్చి ఆగారు. అజయ్ రఘు వాళ్ళ పరుగు ఆపకుండా రోడ్డుని చేరుకున్నారు. బాలు మాత్రం అక్కడే ఆగిపోయాడు. తన కాలు ఒక వేరుకి చిక్కుకుపోయింది. తనకింత దగ్గరలో ఆ ఇద్దరు ఆత్మలు ఉన్నారు. వాళ్ళు కొంచెం కొంచెంగా బాలు దగ్గరకు వస్తున్నారు. బాలు ఊపిరి బిగపట్టుకున్నాడు. నోట్లోంచి మాట రావట్లేదు. ఆ గుర్కా వేసుకున్న ఇరవై మూడేళ్ల ఆడ మనిషి ఆత్మ మొదటిసారి తల ఎత్తి బాలును చూసింది. ఒక పెద్ద కేక. ఇరవై మూడేళ్ల గుర్కా వేసుకున్న ఆడ మనిషి, ఆ ఇరవై ఆరేళ్ల మగ మనిషి ఇద్దరు మాయమైపోయారు. ఇదే ఎక్స్ప్రెషన్ ఆఫ్ బాలు. తనకేం అర్థం కావట్లేదు. కాళ్ళకు చిక్కుకొని ఏరుని తీసుకొని అక్కడి నుంచి పరిగెత్తడం మొదలుపెట్టాడు. రఘు బైక్ స్టార్ట్ చేశాడు.
రఘు, అజయ్, బాలు అక్కడి నుంచి ఎంత స్పీడ్గా వాళ్ళు ఇంటికి చేరుకున్నారంటే మీరు ఊహించలేరు. బైక్ని బయట పడేసి లోపలికి వెళ్ళిపోయి తలుపు వేసుకున్నారు ముగ్గురు. వాళ్ళ నాయనమ్మ కంగారు పడిపోతూ, ఏమైందిరా, ఇవాళ దాకా బయట చేస్తున్నారు? బాలు, నాయనమ్మ ఒక్క నిమిషం మాట్లాడుకో అని చెప్తూ మంచినీళ్ళు తాగుతున్నారు. బాలు వాళ్ళ నాయనమ్మ ఎంతో కంగారు పడిపోతుంది. అసలు ఎక్కడికి వెళ్ళారా మీరు, ఏం జరిగింది చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు రఘు జరిగింది మొత్తం చెప్తాడు. మొత్తం అది విన్న బాలు వాళ్ళ నాయనమ్మ అక్కడికక్కడే మంచం మీద కూలబడిపోతుంది. అయినా అక్కడికి ఎందుకు వెళ్ళారా, అక్కడికి వెళ్ళి మీరు చాలా పెద్ద తప్పు చేశారా బాలు అని అంటుంది. వాళ్ళ నాయనమ్మ మాట్లాడే మాటలు విన్న బాలు, నాయనమ్మ నీకు అడవిలో ఇలా జరుగుతుందని ముందు తెలుసా అని అడుగుతాడు. దానికి వాళ్ళ నాయనమ్మ, తెలుసు బాలు, ఇది ఇలా జరగడం ఇది మొదటిసారి కాదు. గత ఇరవై మూడు ఏళ్లగా ఆ అడవిలోకి ముందు సీసాలతో వెళ్ళిన ప్రతి ఒక్కరి కథ ఇదే. ఇప్పటికే అక్కడ నలభై ఎనిమిది మంది చనిపోయారు. మందు తాగడానికి అడవికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు తిరిగి వచ్చినట్టు శాకుంతలపురం చరిత్రలోనే లేదు అని వాళ్ళ నాయనమ్మ చెప్తుంది. అసలు అడవి కథ ఏంటి నాయనమ్మ అని అడుగుతాడు బాలు. దానికి వాళ్ళ నాయనమ్మ, ఈ కథ నా పుట్టక ముందు జరుగుండది. తస్లీం అనే ఒక ముస్లిం అమ్మాయి రాజు అనే ఒక బ్రాహ్మణుల అబ్బాయి ఇష్టపడింది. వాళ్ళిద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. వాళ్ళ ప్రేమని పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు. అయినా సరే వాళ్ళు వినలేదు. దానికి ప్రతిఫలమే వాళ్ళిద్దరికి పెళ్లి కాకుండానే ఒక పిల్లాడు పుట్టాడు. అది తెలిసిన ఇరు కుటుంబాల్లో చాలా గొడవలు జరిగాయి. ఆ గొడవలు ఎంత దూరం వెళ్ళాయంటే తస్లీం వాళ్ళ నాన్న మస్తాన్ రాజుని చంపేయాలి అనుకునేంత దూరం. ఇది తెలిసిన తస్లీం రాజుతో, మనం ఈరోజు రాత్రి ఈ ఊరి నుంచి వెళ్ళిపోవాలి అని అంటుంది. దానికి రాజు కూడా సరే అంటాడు. వాళ్ళిద్దరూ ఈరోజు రాత్రి ఎలాగైనా ఆ ఊరిని ఆ అడవి దారి గుండా దాటేయాలని నిర్ణయించుకుంటారు. వెళ్ళేది రాత్రిపూట కాబట్టి, అందులోనూ అడవి మార్గంలో కాబట్టి ఆ చిన్న పిల్లవాడిని వాళ్ళతో పాటు తీసుకెళ్ళడం మంచిది కాదని ఆ చిన్న పిల్లవాడిని అదే ఊర్లో ఉన్న ఒక ముసలావిడి చేతికిచ్చి వాళ్ళిద్దరూ ఆ రోజు రాత్రి అడవి మార్గం గుండా వెళ్తున్న సమయంలో ఒక నలుగురు మనుషులు ఒక చెట్టు కింద కూర్చొని తాగుతూ ఉంటారు. తాగిన మత్తులో కామంతో కళ్ళు మూసుకుపోయి ఆ నలుగురు తస్లీం మానభంగం చేస్తారు. రాజు తను ప్రేమించిన అమ్మాయిని కాపాడుకోవడానికి తన సాయశక్తులా ప్రయత్నించాడు. కానీ తన వల్ల కాలేదు. ఎందుకంటే తను ఒక్కడు, అవతల నలుగురు. తస్లీం ఆ బాధను భరించలేక ఆ అడవిలోనే ఆ రాత్రి కన్నుమూసింది. తను ప్రేమించిన అమ్మాయిని కాపాడుకోలేకపోయాననే బాధతో రాజు అదే అడవిలో చెట్టు కురేసుకొని చనిపోయాడు. తెల్లవారుజామునైంది. అక్కడికి పోలీసులు అంతా వచ్చారు, ఎంక్వైరీ చేశారు, ఆ బాడీని తీసుకెళ్ళిపోయారు. ఆ విషయం జరిగిన తర్వాత ఆ అడవిలోకి ఎవరు మందు తాగడానికి వెళ్ళినా వాళ్ళకి ఆ రాజు తస్లీం ఆత్మలై కనిపిస్తారని, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి వినిపిస్తారని, కనిపిస్తారని ఎన్నో కథలున్నాయి. ఇప్పటికి లెక్క నలభై ఎనిమిది అని చెప్తుంది నాయనమ్మ బాలుతో. వాళ్ళ నాయనమ్మ చెప్పిందంతా విన్న తర్వాత బాలు అంతా బానే ఉంది, ఆ పిల్లోడు ఆ పిల్లోడు ఏమయ్యాడు, ఆ ముసలాం దగ్గర వదిలేసింది కదా ఆ పిల్లోడు అని అడుగుతూ, సరే నాకు ఇదొక్క విషయం అర్థం కాలేదు నాయనమ్మ, అజయ్ ఆ అడవిలో ఒళ్ళు బిగుసుకుపోయి కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. రఘుకి ఆ ఇరవై ఆరేళ్ల నువ్వు చెప్పిన రాజు కనిపించాడు, వినిపించాడు. ఆ ఇరవై మూడేళ్ల నువ్వు చెప్పిన తస్లీం వినిపించింది, కనిపించింది. కానీ నాకు అర్థం కాని ఒకే ఒక్క విషయం ఏంటంటే, ఆ తస్లీం అనే మనిషి నా దగ్గరికి రాగానే ఒక్కసారిగా మాయమైపోయింది.
నన్ను వదిలేసింది. ఆమె నన్ను ఎందుకు వదిలేసిందని నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. దానికి వాళ్ళ నాయనమ్మ, ఈ విషయం నీకు ఎప్పటికీ చెప్పకూడదు అనుకున్నా నాయన, జీవితాంతం. కానీ ఇంత జల్దీగా చెప్పాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వు ఇందాక అడిగావు కదా, తస్లీం రాజు ఈ ఊరిని వదిలి వెళ్ళిపోయేటప్పుడు ఒక ముసలావిడికి వాళ్ళ కొడుకుని చెల్లారని. ఆ కొడుకు ఎవరో కాదు, నువ్వే. ఆ ముసలావిడెవరో కాదు, నేనే అని చెప్తుంది. బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అజయ్, రఘు ఇద్దరు కూడా. అప్పుడే వాళ్ళ నాయనమ్మ పాత ట్రంకు పెట్టలోంచి రాజు, తస్లీం ఇద్దరి ఫోటోల్ని తీసుకొచ్చి రఘుకు చూపిస్తుంది. పిల్లని నన్ను చూసింది. రఘు అవునంటాడు. ఆ ఫోటోల్ని బాలు తీసుకుంటాడు. అవును నాయనమ్మ, నా చెప్పింది నిజమే. అంటే నేను అడవిలో చూసింది మా అమ్మ నాన్న అని అడుగుతాడు బాలు. అవును, మీ అమ్మ నాన్న కాబట్టే కదా ఇప్పటి వరకు ఈ శాకుంతలపురం అడవి చరిత్రలో లేని విధంగా అడవికి దాగడానికి వెళ్ళి ప్రాణాలతో బయటకు వచ్చావు అని చెప్తున్నాను నాయనమ్మ. ఇక్కడతో మన హారర్ స్టోరీ ఎండ్కి వచ్చేసింది. ఇదే శాకుంతలపురం అడవి హారర్ స్టోరీ. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా horror, mysterious and crime stories interest ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నేను ఎప్పుడైనా వీడియో పెట్టినప్పుడు మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. సీ you soon. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.